chicken fry piece బిర్యానీ చాలా ఈజీ మెథడ్లో చెప్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే రెస్టారెంట్ స్టైల్లో లాగా ఉంటుంది. చాలా బాగా. బిర్యానీ అంటే చాలా టైం పడుతుంది, పని కూడా ఎక్కువగా ఉంటుంది, మళ్ళీ కుదురుతుందో లేదా అని ఒక డౌట్ ఉంటుంది కదా. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. బిర్యానీ నేను ఒక 1 కేజీ తీసుకొని నీట్గా వాష్ చేసి నానబెట్టేసుకుంటున్నా. అలాగే చికెన్ని నీట్గా వాష్ చేసుకొని సాల్ట్ పసుపు వేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకుంటున్నాను. మళ్ళీ అదే ఆయిల్ ఇక్కడ చూపించిన మసాలాలు వేసుకొని ఆనియన్స్, కరివేపాకు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పచ్చిమిర్చి, పుదీనా వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకొని చికెన్ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ రైస్ కోసం అత్తెసరు పెడతాం కదా, అంతకంటే ఎక్కువ వాటర్ తీసుకొని అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఇక్కడ చూపించిన మసాలా, ఆయిల్, సాల్ట్, పుదీనా వేసుకొని బాయిల్ చేసుకోవాలి. చికెన్ లో జీడిపప్పు కూడా వేసుకుంటున్నాను, ఆప్షన్. చికెన్ మంచిగా ఫ్రై అయిన తర్వాత కారం వేసుకోవాలి. బిర్యానీ ఫ్లేవర్ రా అంటే బిర్యానీ మసాలా కావాలిగా. నేను ట్రిక్ బిర్యానీ మసాలా వేసినాను, సూపర్ టేస్ట్ వస్తుంది. ఇంకా ఏం మసాలాలు వేసినా వేయకపోయినా మనకి బిర్యానీ ఫ్లేవర్ వచ్చేస్తుంది అంతే. నా దగ్గర ట్రిక్ లో అన్ని మసాలాలు ఉంటాయి, వాళ్ళ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్ లో ఇస్తే మీరు కూడా చెక్ చేయండి. చికెన్ లో ఫ్రైడ్ ఆనియన్స్, కరివేపాకు కూడా వేసుకొని అంతే 70% కుక్ అయిన రైస్ వేసుకొని ఒక 10 మినిట్స్ పాటు దమ్ పెట్టేసుకుంటే ఫ్రై పీస్ బిర్యానీ రెడీ అయినట్టే. చాలా బాగుంటుంది.